హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈ రోజు ట్రిపుల్ నైన్ portal day. ఇలాంటి డివైన్ ఎనర్జీస్ ఉన్న రోజును మీరు అస్సలు మిస్ అవ్వకండి. మనకు తెలియని సమస్యల్లో ఒక్కొక్కసారి స్టక్ అయిపోతూ ఉంటాము, దిక్కుతోచని స్థితిలో ఉంటాము. ఈ పవర్ఫుల్ ఏంజల్ పేరుని ఒక్క రెండు నిమిషాలు మీరు చెబితే చాలు, ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ పరిహారం నాన్ వెజ్ తిన్న వాళ్ళైనా చేయవచ్చు, పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళైనా చేయవచ్చు. ఎటువంటి రూల్స్ లేవు. మీకు అనుకోకుండా ఆఫీస్లో ఏదైనా సమస్య వచ్చింది, ఆ సమస్య నుండి బయటపడలేకపోతున్నారు, అప్పుడు ఈ పవర్ఫుల్ ఏంజల్ పేరుని చాంట్ చేస్తే చాలు, అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఈ రోజు ట్రిపుల్ నైన్ portal day కావున ఈ పవర్ఫుల్ ఏంజల్ పేరు ఒక్క రెండు నిమిషాలు చాంట్ చేయటం వల్ల మీకు డివైన్ ఎనర్జీస్ ఎక్కువగా వస్తాయన్నమాట. మీ కోరిక శీఘ్రంగా నెరవేరటానికి మంచి vibration ఇస్తుందన్నమాట. మీ దగ్గర ఒక గ్లాస్ వాటర్ ను పెట్టుకుని అప్పుడు ఈ పవర్ఫుల్ ఏంజల్ పేరుని చాంట్ చేయండి. ఎందుకంటే వాటర్ కి అబ్జర్వ్ చేసుకునే శక్తి ఉంది. ఆ పవర్ఫుల్ ఏంజల్ saara Be saara Be saara Be saara Be saara Be saara Be అని చాంట్ చేయండి. మీ మనసులో కోరికను తలుచుకుని ఒక్క రెండు నిమిషాలు చాంట్ చేయండి. శక్తివంతమైన బిగ్ మ్యాజిక్ డే రోజున ఒక్క రెండు నిమిషాలు మీరు చాంట్ చేయడం వలన అద్భుతమైన ఫలితాలు పొందుతారు. స్వస్తి.